ఒక అసెంబ్లీలో ఎమ్మెల్యేల కులాల యొక్క పరిస్థితి తెలిసినప్పుడు, ముఖ్యంగా మన కులం నుంచి తెలంగాణలో మన కులం ఒకటి పాయింట్ రెండు శాతం ఉంది. ఈ రోజున పదహారు ఎన్నికలు జరిగినాయి ఈ రాష్ట్రానికి. పదిహేడు వందల నలభై మూడు ఎమ్మెల్యేలు అయితే వన్ పర్సెంట్ చొప్పున ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి చెప్పండి? పద్దెనిమిది మంది కుమ్మరి ఎమ్మెల్యేలు ఉండాలి ఈ రాష్ట్రం. పద్దెనిమిది మంది కుమ్మరి ఎమ్మెల్యేలు, కానీ ఎంతమంది ఉన్నారు? ఒక్కరు కూడా లేరు. ఇది మనకు జరిగే నష్టం. కమ్మల యొక్క పర్సంటేజ్ కుమ్మర్ల కన్నా తక్కువ ఈ రాష్ట్రంలో. నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎలా? మనకన్నా తక్కువ కులం వెలమలు ఈ రాష్ట్రంలో పాయింట్ టూ ఎయిట్ పర్సెంటే ఉంది వాళ్ళు. మనం వాళ్ళకన్నా మూడింతలు ఉన్నాం. వాళ్ళకన్నా మనం ఎంత ఉన్నాం? మూడింతలు ఉన్నాం, వన్ పాయింట్ జీరో టూ. కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు చెప్పండి? పదమూడు మంది ఉన్నారు ఈనాటి అసెంబ్లీలో. పదమూడు మంది. వాళ్ళు పదమూడు మంది ఉంటే మనం ఎంతమంది ఉండాలి చెప్పండి? పదమూడు మూడు ముప్పై తొమ్మిది మంది ఉండాలా? ఒక్కడు కూడా కాలే. నలుగురు అయితే మనం ఎంతమంది కావాలా? మనం పద్దెనిమిది మంది కావాలా? మనం కాలే. ఈ రకమైనటువంటి అవగాహన మనకు అవసరం. మనం ఓట్లు ఎవరికి వేసుకుంటున్నాం? మన తోటి కులాలు ఎవరికి ఓట్లు వేస్తున్నారు? మనలాగా అసెంబ్లీ గడప తొక్కని కులాలు దాదాపుగా వంద కులాలు ఉన్నాయి, బీసీ కులాలు. వాళ్ళందరినీ మనం కలుసుకోగలుగుతున్నామా? మాట్లాడుకోగలుగుతున్నామా? మనతో పాటు ఎస్సీల్ని ఎస్టీల్ని కలుపుకోగలుగుతున్నామా? ముస్లింలు కలుపుకోగలుగుతున్నామా అనేటువంటి ఆలోచనలు మనకు రావాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీలు ఈ ఆలోచనలు రాకుండానే మనల్ని పాలిస్తాయి.